తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది హీరోలు గాని, దర్శకులు గాని, ఇతర టెక్నీషియన్స్ ఎవరైనా కూడా బాగా సక్సెస్ అయిన తర్వాతే పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇస్తూ తమకంటూ ఒక మంచి గుర్తింపును అయితే సంపాదించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని పెట్టి ప్రత్యక్ష రాజకీయాలలో ముందుకు సాగుతున్న విషయం కూడా మనకు తెలిసిందే. అయితే ఈయన చేస్తున్న ఈ పొలిటికల్ వార్లో ఈసారి ఎవరు విజయం సాధించబోతున్నారు అనేది కీలకంగా మారబోతుంది. ఇక ఇప్పటికే సినీ సెలబ్రిటీలు ఆ పార్టీలో చేరుతున్నారు. ఇక ఇదిలా ఉంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో సినిమాలు చేస్తూ తనకంటూ ఒక మంచి పేరు సంపాదించుకున్న Jani Master ప్రస్తుతం జనసేన పార్టీలో చేరాడు. అయితే జనసేన పార్టీ కోసం కార్యకర్తలను ఆ పార్టీని ప్రమోట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక పవన్ కళ్యాణ్ గొప్పతనాన్ని తెలియజేస్తూ ఒక పాటని కూడా రిలీజ్ చేశాడు. నిజానికి Jani Master మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ అభిమాని కావడం వల్ల జనసేన పార్టీలో చేరి ఎంతో కొంత తాను కూడా ఆ పార్టీ తరపున ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఆయన కొరియోగ్రాఫర్ గా ఉన్నప్పటికీ కూడా ఆయన కేవలం పవన్ కళ్యాణ్ కోసమే సినిమా జీవితాన్ని సైతం పక్కన పెట్టి పాలిటిక్స్ లో బిజీగా కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే హైపర్ ఆది, Jani Master లాంటి సినీ సెలబ్రిటీలు పవన్ కళ్యాణ్ కి అండగా ఉండడం కొంతవరకు సంతోషాన్ని కలిగిస్తుందని చెప్పాలి. ఇక ఇదిలా ఉంటే ఈసారి పవన్ కళ్యాణ్ చాలా ఎక్కువ సీట్లు గెలిచే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.